యేసులో ఉన్నవన్నీ బాబాల్లో ఉన్నట్టయితే వ్యత్యాసమేముంది క్రైస్తవ్యంలో?
దేవుని నామానికి మహిమా ప్రభావం కలుగును గాక. నేను మీ JK Christopher. దైవజనులు సాహిత్యరత్న డాక్టర్ Akumarthi Daniel గారు మరి మనకెంతో సుపరిచితం. మరి వారి యొక్క అద్భుతమైన పాటలు ప్రపంచ దేశాలను మరి ఎంతో ప్రభావితం చేసినాయి. మరి వారు ఒక నూతనమైన పాట ద్వారా మన ముందుకు రాబోతున్నారు. ఆ పాట ఏంటంటే, యేసులో ఉన్నవన్నీ బాబాల్లో ఉన్నట్లయితే వ్యత్యాసం ఏముంది క్రైస్తవ్యంలో అనే పాట మరి రాశారు. ఆ పాటకి 4 చరణాలు ఉన్నాయి. ఆ 4 చరణాలు కూడా చాలా మరి ప్రతి ఒక్కరిని ఆలోచింపజేసే విధంగా ఉంటుందన్నమాట. నేను ఈ పాట విన్నాను. మరి పాటకు చక్కటి సంగీతాన్ని ప్రశాంత్ పెనుమాక్ గారు అందించారు. అలాగే ఈ యొక్క సాంగ్లు ఎవరైతే వర్క్ చేశారో వారందరికీ నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఇది త్వరలో మరి Akumarthi Daniel గారి యూట్యూబ్ ఛానల్లో రిలీజ్ అవబోతుంది. ఈ పాటను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
కల్వరి జననం క్రీస్తుని సంఘం సొంత రక్తముతో సంపాదించెను, పైనుండి క్రిందికి తెరచినిగెను మందిరమందు ఆనాడు. కల్వరి జననం.